Hello everyone, yes, విశాఖపట్నంలోకి ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. సో అక్కడ రాడర్ని నిర్మించబోతున్నట్టు కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. సో సో అసలుకి దాని గురించి అయితే క్లుప్తంగా విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి senior journalist political analyst C S Rao గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello.
Sir, అయితే ఇప్పుడు విశాఖపట్నానికి రాడర్ రాబోతుంది. సో ఏం చెప్తారు sir?
Doppler radar, ఇది అత్యాధునికమైనటువంటి పరికరం.
Doppler radar.
దీన్ని మిషన్ మౌజం అనేటువంటి పేరుతోటి దేశవ్యాప్తంగా తుఫాన్లు, ప్రకృతి వైపరీత్యాలని ముందుగా కనిపెట్టడానికి ఉపయోగించేటువంటిది ఈ పరికరం.
ఓకే.
ఇప్పుడు దాన్ని మొట్టమొదటిసారిగా ఈ డాప్లర్ రాడార్ని విశాఖపట్నంలో తూర్పు తీరంలో ఏర్పాటు చేయబోతున్నారు. ఇది ట్రక్కులకు నిర్మిస్తారు.
ఓకే.
ఈ ట్రక్కులకు నిర్మిస్తే ట్రక్కులు నిర్మించేటువంటి ఈ రాడారు తిరుగుతూ ఉంటుంది. తిరుగుతూ గాలిలో ఉండేటువంటి అణువులు, ధూళి, గాలి తీవ్రత, మేఘాలకు సంబంధించినటువంటి కొన్ని సంకేతాలు, వీటన్నిటినీ అధ్యయనం చేసి ఎగ్జాక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటిది ఈ Doppler radar.
ఓకే. Okay.
ఇది విశాఖకు ఒక గిఫ్టే. ఎందుకంటే హుదూద్ తుఫాను సందర్భంగా విశాఖ ఎంత నష్టపోయింది, Visakha ఏ విధంగా దెబ్బతింది అనేది మనందరం చూసాం.
Yes.
అయితే ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇమీడియట్గా దాన్ని రికవరీ చేయగలిగారు.
Yes.
అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా కోస్తా తీరం మొత్తం దాదాపుగా తొమ్మిది వందల కిలోమీటర్ల పైగా ఉంది కోస్తా తీరం. ఏపీలో ఉంది అత్యధిక ఎక్కువ కోస్తా తీరం.
Yes.
ఈ కోస్తా తీరంలో ఎప్పుడూ కూడా వాతావరణం ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే తుఫాన్లు, వరదలు, వర్షాలు, అల్పపీడనాలు, వాయుగుండాలు, ఇలా రకరకాలుగా మనం వింటూ ఉన్నాం ఐఎండి ద్వారా, ఇది వాతావరణ శాఖ ద్వారా.
ఓకే.
అయితే కొన్ని సందర్భాల్లో వాతావరణ శాఖ చెప్పినట్టు వర్షాలు పడవు, తుఫాను రాదు.
అవును, కొన్ని కొన్ని.
దాని మీద కొన్ని జోకులు కూడా ఉన్నాయి. సో వాతావరణ శాఖ చెప్పింది అని అంటే ఇక వర్షం రాదనేది అనుకునేవాళ్ళు, గతంలో అనుకునేవాళ్ళు, చాలా సందర్భాల్లో అనుకునేవాళ్ళు. అందుకే ఇప్పుడు యాక్యురేట్గా యాక్యురేట్గా వర్షం ఎప్పుడు పడుతుంది, ఏ టైంలో పడుతుంది, గాలులు ఎంత వేగంగా వీచేటువంటి అవకాశం ఉంది, ఇవన్నీ పసిగట్టేదానికి ఈ Doppler Radar అనేటువంటి పరికరాన్ని ఉపయోగిస్తారు.
ఓకే.
ఇది ఇచ్చేటువంటి సంకేతాల ఆధారంగా ఆధారంగా మొబైల్ రాడార్స్ మొబైల్ రాడార్స్ అంటారు. అంటే మొబైల్స్కి నీకు మెసేజ్లు పంపిస్తారు ఎప్పటికప్పుడు. ఉదాహరణకి తీసుకుంటే అమెరికాలో ఈ సిస్టమ్ ఉంది.
ఓకే.
అమెరికాలో యాక్చువల్ నేను కూడా వెళ్ళాను యుఎస్కి, అమెరికాకి వెళ్ళాను. అమెరికాలో మనం వెళ్తున్నప్పుడు మొబైల్ నుంచి ఒక పెద్ద సౌండ్ వస్తుంది మనకి.
అలారం లాగా, ఒక పెద్ద అలారం లాగా సౌండ్ వస్తుంది. సౌండ్ వచ్చినప్పుడు వాళ్ళు అలర్ట్ ప్రకటిస్తారు, మెసేజ్ అలర్ట్ మెసేజ్ ఇస్తారు. అలర్ట్ మెసేజ్ ఇచ్చి మీరు మీకు ఇంకొక రాబోయేటువంటి ఒక హాఫ్ అన్ అవర్లోనో వన్ అవర్లోనో గాలులు వీస్తున్నాయి, లేదంటే వర్షాలు పడుతున్నాయి, కాబట్టి మీరు ఈ రూట్లో కాకుండా ఇంకో రూట్లో వెళ్ళండి అని చెప్తుంది.
ఓకే.
సో ఈ రూట్లో మీరు వెళ్తే మీకు ఇబ్బంది, సో కాబట్టి మీరు ఇంకొక రూట్ని ఎంచుకోండి అని చెప్పి చెప్తుంది అనమాట. ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడే చెప్తూ ఉంటుంది అనమాట. వీటిని మొబైల్ రాడార్స్ అంటారు. అది ఇంటర్నేషనల్ అట్మాస్ఫిరిక్ రీసెర్చ్ ద్వారా అది చేస్తూ ఉంటారు వాళ్ళు.
ఓకే.
సో అలాంటి సిస్టమ్ ఇప్పుడు వైజాగ్లో పెట్టబోతున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా పనికొస్తుంది, ఒక వైజాగ్కే కాదు. కాకపోతే వైజాగ్ మనకి ఆంధ్రప్రదేశ్కి ఒక పెద్ద పెద్ద గొప్ప సిటీ.
Yes.
అక్కడ రాబోయేటువంటి రోజుల్లో గూగుల్ వస్తుంది. గూగుల్, టీసీఎస్, ఐబిఎం ఇవన్నీ పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలన్నీ వస్తున్నాయి. అక్కడ డేటా సెంటర్ పెట్టబోతున్నారు.
ఎస్.
ఇప్పటికే వైజాగ్ డెవలప్ అయ్యింది. వైజాగ్లో అనేక ఫార్మా కంపెనీలు ఉన్నాయి. వైజాగ్లో అనే అనేక రకాల ఎగుమతులు దిగుమతులు జరుగుతున్నాయి అక్కడ విశాఖ ఓడరేవు.
Yes sir.
So ఇవన్నీ ఉన్నాయి కాబట్టి విశాఖపట్నం అనేది ఆంధ్రప్రదేశ్కి ఒక ఆదాయం ఇచ్చేటువంటి ఒక మంచి సిటీ.
Yes sir. అయితే ఇప్పుడు ఈ రాడార్ ఒక ఏపీగా ఉందనుకోవచ్చు సార్, లేకుంటే మిగతా రాష్ట్ర
దేశవ్యాప్తంగా వీటిని పెట్టాలని ఆలోచిస్తున్నారు. కాకపోతే Doppler Radar అనేది మొట్టమొదట ఇక్కడే దాన్ని నిర్మించాలి, దీన్ని దాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి అనుకుంటున్నారు.
ఓకే.
ఢిల్లీలో, ముంబైలో కానీ గోవాలో ఇలా పెట్టబోతున్నారు. అంటే దేశవ్యాప్తంగా దాదాపు ముప్పై చోట్ల పెట్టాలనేటువంటిది ఒక నిర్ణయం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. దాదాపు ముప్పై రకాల పరికరాలు, దాంట్లో Doppler Radar అనేది ఒకటి.
ఓకే.
ఈ Doppler Radar రాడార్ అనేది ఒక సెన్సిటివ్ హై ఎండ్ టెక్నాలజీతో కూడినటువంటిది.
ఓకే.
యాక్చువల్గా ఈ రాడార్ అనేది జనరల్గా మనం యుద్ధ సమయంలో వాడుతుంటాం. ఎందుకంటే ఈ రాడార్ ఎప్పుడు కూడా కదలికలను పసిగడుతూ ఉంటుంది, శత్రువుల యొక్క పసి శత్రువుల యొక్క కదలికలను పసి పసిగడుతూ ఉంటుంది.
ఎస్.
ఈ రాడార్లో చిక్కితే కనుక రాడార్ ద్వారా దాన్ని ఐడెంటిఫై చేసి, సపోజ్ యుద్ధ విమానాలు వస్తూ ఉంటే ఈ రాడార్ ద్వారానే ఐడెంటిఫై చేస్తారు. ఐడెంటిఫై చేసి ఆ యుద్ధ విమానాలను కూల్ చేస్తారు. రీసెంట్గా ఆపరేషన్ సింధూర్లో కూడా ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేటువంటి దాన్ని ఇచ్చారు, రష్యా నుంచి కొనుగోలు చేశారు నాలుగు రాడార్లు. సో వా అవి ఐడెంటిఫై చేయడంతో పాటు ప్రత్యర్థులకు సంబంధించిన కదలికల్ని గాల్లోనే పేల్చేసేటువంటి టెక్నాలజీ అది S Four four hundred అనేది.
okay.
దాని ద్వారానే ఆపరేషన్ సింధూర్లో భారత ఆర్మీ విజయం సాధించిందని చెప్పి ఆ యుద్ధం సందర్భంగా మనం అనుకున్నాం. భారత ఆర్మీ కూడా అదే చెప్పింది. సో ఇక్కడ రాడార్ ఏంటంటే ఇది గాల్లో ఉన్నటువంటి ధూళి, దుమ్ము వీటన్నిటినీ అబ్జర్వ్ చేసి, అలాగే మేఘాల యొక్క తీవ్రతను కూడా అబ్జర్వ్ చేసి, గాలి వీచేటువంటి కోణాలని వీటన్నింటిని కూడా అబ్జర్వ్ చేసి రాబోయేటువంటి సమీప అంటే ఒక గంటలోనో రెండు గంటలోనో అరగంటలోనో ఎలాంటి పరిస్థితి ఉంటుంది అనేది ఎప్పటికప్పుడు సంకేతాలు ఇస్తూ ఉంటుంది.
ఎస్
అంటే తుఫాన్లు వస్తాయనుకోండి, ఇమీడియట్గా అలర్ట్ చేస్తుంది. తుఫాన్లు వస్తే, లేదు వర్షం వస్తుంది, ఎంత వర్షపాతం వచ్చే అవకాశం ఉంది అనేది బాగా ఐడెంటిఫై చేస్తుంది.
yes
మరి దీని ప్రత్యేకత ఏంటంటే ఆల్రెడీ ఇప్పుడు ఉన్నాయి కదా, ఇప్పుడు మనకి ఫోన్లో ఆల్రెడీ చెప్తున్నాయి, నార్మల్గా వస్తుంది చెప్తున్నారు.
ఎస్ నార్మల్గా వస్తుంది,
కానీ దీనికంటే యాక్యురేట్గా దీనికంటే యాక్యురేట్గా చెప్పేటువంటి పరికరం అక్కడ ఏర్పాటు చేస్తున్నారు.
Okay.
Coastal atmospheric research coastal atmospheric atmospheric research test bed అంటారు దాన్ని. సో ఈ టెస్ట్ బెడ్లని దేశవ్యాప్తంగా పెడుతున్నారు. కాకపోతే విశాఖలో పెట్టేది ఇది Doppler Radar అనేది మొట్టమొదటిది. సో కాబట్టి విశాఖకి ఒక గుడ్ న్యూస్ అది.
ఎస్
ఎందుకంటే ఎప్పుడు తుఫాన్లు వాటితోటి ఇబ్బంది పడుతూ ఉంటుంది కోస్తా తీరం కాబట్టి.
ఎస్ సార్ అవును.
సపోజ్ కోస్తా తీరం ఒకటి ఎక్కడ వాయుగుండం తుఫానుగా మారుతుంది, తుఫానుగా మరి ఎక్కడ తీరం దాటుతుంది, ఇవన్నీ కూడా చెప్తున్నారు. బట్ యాక్యురేట్గా చెప్పలేకపోతున్నారు కొన్ని సందర్భాల్లో.
Yes
అలాంటి తప్పులు జరగకుండా యాక్యురేట్గా చెప్పేందుకు, అంచనా వేసేందుకు, ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్కి సమాచారం ఇచ్చేందుకు, ప్రభుత్వాలకు సమాచారం ఇచ్చేందుకు దీన్ని కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం దీన్ని తూర్పు తీరంలో విశాఖలో ఏర్పాటు చేస్తుంది. ఇప్పటికే అక్కడ నేవీ ఉంది, ఇవన్నీ ఉన్నాయి అక్కడ.
yes
so కాబట్టి అక్కడ దీన్ని ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే ప్రకృతి విపత్తులు, ప్రకృతి ఆగ్రహం, ప్రకృతి బీభత్సం నుంచి కాపాడుకోవడానికి, ఆస్తులు కాపాడుకోవడానికి, ప్రాణాలను కాపాడుకోవడానికి ఉపయోగించేటువంటి పరికరం ఇది.
okay
యుద్ధాల్లోనేమో శత్రువుల్ని జయించడానికి, ఇక్కడేమో ప్రకృతిని ప్రకృతి నుంచి కొంత సేవ్ కావడానికి, ప్రకృతి నుంచి కొంత రక్షణ పొందడానికి దీన్ని ఉపయోగిస్తున్నారు. ఇలాంటి పరికరాన్ని మొట్టమొదటిగా వైజాగ్లో ఏర్పాటు చేస్తున్నారు.
okay okay sir, thank you.